Was always supporting Pakistan అండి. వాళ్ళకి పాకిస్తాన్కి వాళ్ళు ఏరోప్లేన్ సప్లై చేయడము, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడము, వాళ్ళకి వెపన్ సిస్టమ్ సప్లై చేయడము. వాళ్ళు ప్రయోగించేది ఇప్పుడు ఇచ్చిన వెపన్ సిస్టమ్స్ కాదు, ఇంతకు ముందే ఇచ్చిన వెపన్ సిస్టమ్స్. వాళ్ళ దగ్గర చైనా దగ్గర తీసుకున్న వెపన్ సిస్టమ్స్ వాళ్ళు ప్రయోగిస్తున్నారు.
ఓకే,
ఓకే, చైనా ఇంట్రెస్ట్ ఏంటండి ఇందులో? China interest is not to oppose India but to support Pakistan. The reason is మనకి వాళ్ళ చైనా వాళ్ళ ఉన్న China Pakistan economic CPEC, China Pakistan economic corridor లో China millions of dollars, billions of dollars invest చేశారు అందులో. వాళ్ళ ఓన్ ఇంట్రెస్ట్ ఉంది అందులో. పాకిస్తాన్ సపోర్ట్ చేస్తే సపోర్ట్, ఇదే యుద్ధం ఇంకా పెద్దగా పెరిగి రేపు భారత్ లోపలికి వెళ్ళి ఆ China Pakistan economic corridor destroy చేస్తే వాళ్ళకి కలిగే నష్టం చాలా ఉంది, చైనా కలిగే నష్టం. దాని నుంచి తప్పించుకోవాలని వీళ్ళు చేసే ప్రయత్నమే ఇది, ఈ డిప్లొమాటిక్ ఎఫర్ట్ వాళ్ళని చెప్తున్నారు. Okay, but heart of hearts వాళ్ళకి తెలుసు ఈ నష్టం జరిగేది, వాళ్ళకి చాలా నష్టం జరుగుతుంది ఇంకా యుద్ధం పెరిగితే. ఓకే, దానికి చేస్తున్నారు అంతే తప్పించి పాకిస్తాన్ ఏదో సపోర్ట్ చేయాలని అలా అని కాదు. వాళ్ళకి ఆల్రెడీ సపోర్ట్ ఇంత ముందు నుంచే ఉంది. Okay, they supplied them with weapon system, they supplied them with radars, they supplied them with aeroplanes, ఇవన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర.
కానీ మధుసూదన్ గారు, ఆల్రెడీ పాకిస్తాన్ ఇప్పుడు అంతర్జాతీయంగా వెళ్ళి అడుక్కుంటోంది, మాకు సహాయం చేయండి, మాకు డబ్బులు లేవు, మాకు వనరులు లేవు, మేము ఇబ్బందుల్లో ఉన్నామని.
అప్పుడు పాకిస్తాన్ ప్రయత్నించారు. ఎస్
బట్ స్టిల్ ఇప్పటికీ కూడా ఎక్కడ తగ్గకుండా ఏదో ఒక రకంగా ఇండియాని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాం. అండ్ అంతర్జాతీయ సమాజం కూడా పాకిస్తాన్ ని చాలా కంట్రీస్ హేట్ చేస్తాయి, చాలా కంట్రీస్ పాకిస్తాన్ వాళ్ళు ఇబ్బంది పడ్డ సందర్భాలున్నా ఒక ఒత్తిడి ఎందుకు ఎవరు పాకిస్తాన్ మీద తీసుకురాలేకపోతున్నారు? ఇప్పుడు కూడా అమెరికా కూడా మళ్ళీ అలాగే లైక్ చైనా అలాగే శాంతి మంత్రం జపిస్తోంది తప్పితే గట్టిగా పాకిస్తాన్ ని బెదిరించి భయపెట్టే ప్రయత్నం అంతర్జాతీయ సమాజం ఎందుకు చేయలేకపోతుంది?
మేడం, అంతర్జాతీయ సమాజంలో అందరికీ ఉన్నది ఏంటంటే ఈ టెర్రరిజం సమూలంగా నాశనం కావాలి. భారత్ చేసే పని చాలా మంచి పని చేస్తున్నారు, వాళ్ళు టెర్రరిజం ని అడ్రస్ చేస్తున్నారు, వేళ్లతో పెకిలించాలని ప్రయత్నం చేస్తున్నారు. అది కరెక్ట్ ప్రయత్నం, మనం చేసే కరెక్ట్ పని కరెక్ట్ అని తెలుసు, అందరికీ తెలుసు. దాని నుంచి సపోర్ట్ ఎవరు చేయరండి పాకిస్తాన్కి. యుద్ధం ఆపాలనుకున్నా కూడా ఫస్ట్ they will wait. మన ఎండ్ స్టేట్ ఏంటంటే, మనం చూసే ఎండ్ స్టేట్ ఈ టెర్రరిజాన్ని మనం సమూలంగా నాశనం చేయాలి. పాకిస్తాన్ సాయిల్ మీద టెర్రరిజం అనేది ఉండకూడదు, వాటి సపోర్ట్ ఉండదు, సపోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండకూడదు. మనం చేసే ప్రయత్నం అది. దానికి మన గ్లోబల్ సపోర్ట్ ఉంది. ఓకే, ఆ ఎండ్ స్టేట్ మనం అచీవ్ చేయగలిగితే
ఆపరేషన్ సింధూర్ సందర్భంగా 9 చోట్ల ఎక్కడైతే టెర్రర్ క్యాంప్స్ ఉన్నాయో వాటిని సక్సెస్ఫుల్గా మన వాళ్ళు బ్రేక్ చేసిన తర్వాత ప్రపంచ దేశాలన్నీ కూడా భారత చర్యలు ఇప్పుడు అభినందిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది కదా Madhusudhan Reddy గారు?
ఎస్ 100% ఉందండి. అక్కడ ఉన్నాయి 9 కాదు, ఇంకా ఉన్నాయి టెర్రరిస్ట్ క్యాంపులు. I think 24, 25 ఉన్నాయి టెర్రరిస్ట్ క్యాంపులు, ఇలాంటి ట్రైనింగ్ క్యాంప్స్.
ఎగ్జాక్ట్లీ.
వాటిని కూడా మనం డిస్ట్రాయ్ చేయాలి. ఓకే, ఇంకోటి మనకు కావాల్సిన టెర్రరిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అప్పగించాలి. వాళ్ళు మీరు మాకు అప్పగించేయండి, తర్వాత మేము చూసుకుంటాం వాళ్ళకి ఏం యాక్షన్. అంతవరకు మనం ఈ terror war against terror will not stop అండి, యాజ్ పర్ my understanding.
9/11 అటాక్కి కారణభూతుడైనటువంటి ఒసామా బిన్ లాడెన్ లాంటి వ్యక్తుల్ని, అలాంటి ఒక అంతర్జాతీయ టెర్రరిస్టుల్ని పెంచి పోషించినటువంటి వాడికి కావాల్సినటువంటి ప్రొటెక్షన్ ఇచ్చినటువంటి పాకిస్తాన్ ఏ రకంగా అమెరికా వచ్చి చివరికి పాకిస్తాన్లోకి వచ్చి వాడిని చంపినటువంటి సిచ్యువేషన్ చూసిన తర్వాత పాకిస్తాన్ ఎలాంటి ఏ రకంగా టెర్రరిస్టులు పెంచి పోషిస్తోంది అన్న విషయం అమెరికా కానీ లేక ప్రపంచ దేశాలు కానీ తెలియదంటారా?
ఎందుకు తెలుసండి, ఎందుకు తెలియదు? Osama bin Laden was in the middle of their country, మధ్యలో వాళ్ళ with protection, with army protection. Okay, అది కూడా తెలుసు. అప్పుడు కూడా సిమిలర్లీ అలాంటి యాక్షన్ తీసుకుంటే మనం తీసుకోవచ్చు. వాళ్ళు మాది యాక్షన్ కాదు, టెర్రరిస్ట్ క్యాంపులు మా దగ్గర లేవని వాళ్ళు చెప్తున్నారు. మనం అటాక్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారు? మీరు అటాక్ చేసింది మా మాస్క్ మీద, అక్కడ టెర్రరిస్ట్ క్యాంప్ లేదని. అక్కడ అంటే ఇంకెక్కడ ఉన్నట్టే కదండి అర్థం. వాళ్ళే డిక్లేర్ చేశారు మేము టెర్రరిస్ట్ క్యాంప్స్ ఉన్నాయని చెప్పేసి. They cannot deny it, undeniable. This is a fact which is known to the world. అందరికీ తెలుసు ఈ ప్రపంచం అంతా వీళ్ళు టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ప్రమోట్ చేస్తారు, వాళ్ళ టెర్రరిస్ట్ క్యాంప్స్ ఉన్నాయి, they doing all activities, clandestine activities. వీటిని మనం చేసే యాక్షన్ ఎందుకు సపోర్ట్ చేస్తారంటే tomorrow world wants end to the terrorism. Yes, that is what we're doing and the world is supporting us.
Thank.